మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉంటాయి. కుటుంబం లోపట సంతోషంగా ఉంటుంది. ధనపరంగా కొంత వ్యయం పెరగవచ్చును. ఖర్చులు పెరుగుతాయి. నూతన మిత్రులను కలుస్తారు. మీకు రావలసినటువంటి డబ్బు కొంత చేతికి అందేటువంటి మార్గాలు మీకు కనిపిస్తాయి. వాహనాల మీద వెళ్ళేవారు ఈరోజు కొంత జాగ్రత్తను పాటించాలి. మాట విషయంగా తొందర పడవద్దు. మిత్రులతోని కానీ బంధువులతోని కానీ నెమ్మదిగా ఆలోచించి మాట్లాడండి. ఈరోజు మకర రాశి వారు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం ఏదైనా సరే దాని లోపల దీపం వెలిగించి రండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉంటుంది. కొంచెం ఖర్చులు పెరుగుతాయి. అనుకున్న పనులు కొంత వాయిదా పడే అవకాశం ఉంది. మిత్రులు కానీ బంధువులు కానీ మీకు సమయపాలన పాటించకపోవచ్చును. భూమికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఈరోజు ప్రస్తావన వస్తుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రయత్నాల లోపట ఈరోజు ఒక శుభవార్త కూడా వింటారు. కుంభరాశి వారు ఈరోజు మీ యొక్క ఇంటి లోపట ఏదైనా శాఖదానం అంటే ఆకుకూర తీసుకుపోయి ఆవుకు పెట్టండి ఇంటి నుండి, మరింత శుభయోగం పొందుతారు. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలున్నాయి. మానసికంగా ఒక సందర్భం లోపట ఒత్తిడికి గురి అయ్యే అవకాశం ఉన్నది. వృధా ఖర్చులు పెరుగుతాయి. మీకు బంధువుల మధ్యన కొద్దిగా మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అయినా మీకు మిత్రుల ద్వారా ఆనందాన్ని పొందుతారు. ధనపరంగా జాగ్రత్తలు పాటించండి. అధిక వ్యయం చేయకండి. ఈరోజు కొంత కలిసి వచ్చినా కూడా మీ నిర్ణయాలు భవిష్యత్తులో మంచి లాభాల్ని ఇస్తాయి.
మీనరాశి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల లోపలకు సంబంధించి మిత్రుల ద్వారా ఒక శుభవార్తను వింటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశివారు ఈరోజు సూర్యనారాయణునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది.